ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నా దగ్గర మూడు క్వశ్చన్స్ ఉన్నాయి సార్. మీరు ఈ మూడు ప్రశ్నలకి సమాధానం చెప్పాలి, చెప్పి తీరాలి. క్వశ్చన్ నెంబర్ 1, మీరు ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి, మీరు ఇంత పెద్ద స్టార్ హీరో అవ్వడానికి కేవలం మీ అభిమానుల్లో కేవలం హిందువులు మాత్రమే ఉన్నారా? వేరే మతం వాళ్ళు ఎవరు లేరా? వేరే మతం వాళ్ళు ఎవరు మీరు ఇంత పెద్ద స్టార్ హీరో అవ్వడానికి మీకు సపోర్ట్ చేయలేదా? క్వశ్చన్ నెంబర్ 2, మీరు ఈరోజు ఉప ముఖ్యమంత్రి అవ్వడానికి మీకు ఓట్లు వేసిన వాళ్ళు కేవలం కేవలం హిందువులు మాత్రమేనా? కేవలం హిందువులు మాత్రమే మిమ్మల్ని ఉప ముఖ్యమంత్రి చేశారా? లేదంటే వేరే మతం వాళ్ళు కూడా మీరు గెలవడానికి ఓట్లు వేశారా? క్వశ్చన్ నెంబర్ 3, సనాతన ధర్మంలో ఎక్కడ కూడా పెళ్ళిళ్ళు చేసుకుని భార్యలతో భర్తలతో గొడవలు వస్తే విడాకులు తీసుకోమని చెప్పలేదు. మాకు కుదరట్లేదు, మాకు ఇబ్బందులు ఉన్నాయి, మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేము విడిపోయాము, అందుకే మళ్ళీ పెళ్లి చేసుకున్నాము అనేసి మీరు చెప్పారు. నిజంగా నిజంగా సనాతన ధర్మంలో ఎక్కడైనా భార్యాభర్తలకి గొడవలు వస్తే సర్దుకొని సంసారాన్ని నిలబెట్టుకోమని చెప్పారులే కానీ విడాకులు తీసుకోమని ఎవ్వరు ఎక్కడా చెప్పలేదు. ఒకవేళ చెప్తే అది ఎక్కడో ఏ పేజీలోనో చెప్పండి, మేము కూడా చదువుకుంటాము. మీరు నిజంగా చిన్నప్పటి నుంచి మీరు చెప్పిన ప్రకారం మీరు చిన్నప్పటి నుంచి సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళైతే మూడు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది? అది మన సనాతన ధర్మానికి విరుద్ధం. మీరు ఈ మూడు క్వశ్చన్స్కి సమాధానం చెప్పి తీరాలి. మీరు నిజంగా చిన్నప్పటి నుంచి పాటించే వాళ్ళే అయితే ఈ ధర్మాన్ని మీరు ఎందుకు పాటించలేదు? ఇది మీరు అందరికీ చెప్పి తీరాలి. ఈ మన భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ, హిందువులందరికీ, సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కరికి మీరు చెప్పి తీరాలి.